నా పేరు ఎస్ జైపాల్ రెడ్డి. మాది తాళ్ళపూసపల్లి గ్రామము, మండలం కేసముద్రం, జిల్లా మహబూబాబాద్. నేను గత ఇరవై రెండు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరము వరి ఖరీఫ్ పంట ముందుగా నేను మే నెలలో ఇరవై ఐదో తారీఖు నాడు తప్పకుండా నేను ఈ జీలుగా వేస్తాను. వానలు పడ్డా పడకున్నా నా దగ్గర నీటి లభ్యత ఉన్నది కాబట్టి నేను పైప్ లైన్ ద్వారా నాకంత సిస్టమ్ ఉన్నది. పైప్ లైన్స్ అంతా కూడా ఆ డ్రిప్ ద్వారా మొత్తం వేసి భూమిని తడిపి నేను జీలుగా ఇస్తాను. ఈ జీలుగా విత్తనాలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రైతుకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ దొరుకుతుంది. ఆ సబ్సిడీ మీద తీసుకొని వేసిన తర్వాత ఇగో ఈ పువ్వు దశ పువ్వు దశ వచ్చినప్పుడు మేము దీన్ని మల్చింగ్ చేస్తాము. అంటే ట్రాక్టర్తోని తొక్కిస్తాం భూమిలో పడి. తొక్కిస్తే ఒక పదిహేను రోజుల తర్వాత మొత్తం చీకిపోతుంది. చీకి పోసిన తర్వాత నాటేస్తాం. దీనితోని మనకు సాయిల్ కర్బనాన్ని కరెక్షన్ చేసుకోవచ్చు. వరి ధాన్యం ఎట్లా ఉంటుందో కొంచెం గట్టితనం పెరిగి మనకు కొంచెం వెయిట్ కూడా ఇస్తుంది. ఇది జనుమండి. మేము జనరల్గా మాకు నీళ్ళు ఉన్నాయి కాబట్టి నేను మేలనే వేసి జనుము పంట వేసినాను. ఇప్పుడు ఇది ఫార్టీ ఫైవ్ డేస్ దీన్ని దున్నుతూ ఉన్నాము. దీని వలన ఏంటంటే ఈ జనుము వలన దీంట్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి. ముఖ్యంగా దీనివలన సాయిల్ కార్బన్ పెరుగుతూ ఉంటుందండి. భూమిలో ఉన్న వేర్లన్నీ కూడా బుడిపల్లేక వస్తాయి. ఈ బుడిపల్ల ద్వారా ఏమైతే నైట్రోజన్ ఫిక్సేషన్ ఉంటా ఉంటాయి. ఇది గాలిలో ఉన్నట్టు నైట్రోజన్ పీల్చుకొని చెట్లకు ఇస్తుంది. దీన్ని నైట్రోజన్ ఫిక్సేషన్ కూడా అంటూ ఉంటారు. కాబట్టి అదే కాకుండా పంటలకు కావాల్సిన సూక్ష్మ ధాతులు ఏదైతే copper, iron, manganese, magnesium, zinc, sulphur ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. కాబట్టి రైతులందరూ కూడా రాబోయే రోజుల్లో కానీ ప్రతి రైతు కనుక సాయిల్లో ఈ మూడు రకాల్లో ఏదైనా వేసుకున్నప్పుడు మాత్రమే మనం సాయిల్ కరెక్షన్ చేయాలి. ఇప్పుడు దేశం అంతటా కూడా సాయిల్ దెబ్బతిన్నది. సాయిల్ నిజంగా కూడా మనము చూస్తే మొత్తం విష పదార్థమైంది. దాన్ని మార్పు చేయాలి అంటే మాత్రం తప్పకుండా రైతులంతా కూడా చేయాలి. వానలు పడ్డప్పుడు కానీ నీరున్న వాళ్ళైతే ముందుకు కానీ భూమిని తడిపి చల్లితే సరిపోతుంది. వానలు పడ్డప్పుడు చల్లితే సరిపోతుంది. ఇక ఎట్లాగో వానాకాలంగా అడపాదడప వానలు పడితే సరిపోతుంది, పెరుగుతూ ఉంటుంది బ్రహ్మాండంగా. చూడండి, ఇది సిక్స్టీ ఎయిట్ ఫీట్ పెరుగుతూ ఉంటుంది చెట్టు. వీటిని మనము పెంచుకొని మల్చింగ్ చేసుకొని బురగబెట్టి విత్తనాలు వేసుకుంటే బాగుంటుంది.